Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నా దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో చాలా మంచి వీడియో అండి. కంపల్సరీగా పూర్తిగా స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి. ఏంటి అంటే కాప్సికం పచ్చడి అండి. కాప్సికం పచ్చడి అదేంటి అనుకుంటున్నారా? పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. వెళ్తూ వెళ్తూ మాట్లాడేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక మూకుడు తీసుకోండి. మూకుడు తీసుకున్న తర్వాత వేరుశెనగ గుండ్లు అయితే వేసుకోండి. ఒక కప్పులో హాఫ్ కప్ అయితే వేరుశెనగ గుండ్లు వేసుకోండి. అవి ఫ్లేమ్ లో ఫ్లేమ్లో అయితే వేయించుకుందామండి. ఎందుకంటే తొందరగా మాడిపోతే టేస్ట్ మారిపోతుంది కాబట్టి లో ఫ్లేమ్లో అయితే వేయించుకుందాము. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా నా ఛానల్ని ఇప్పుడే చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది అయితే వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్లీజ్ అండి, లాంగ్ వీడియోస్కి అస్సలు లైక్ రావట్లేదు. ప్లీజ్ మిమ్మల్ని బెగ్గింగ్ చేస్తున్నాను, అడుక్కుంటున్నాను, ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి. వేయించుకొని మిక్స్ జార్లోకి అయితే తీసేసుకున్నామండి వేరుశెనగ గుండ్లు. తర్వాత ఒక నాలుగు టేబుల్ స్పూన్ నువ్వులు కూడా వేసేసుకుందామండి. నువ్వులు ఎక్కువ వేయించుకో వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకుందాం, ఎందుకంటే హై ఫ్లేమ్లో చిట్టుపట్లు ఆడిపోయి తొందరగా మాడిపోయే అవకాశం ఉంది కాబట్టి లో ఫ్లేమ్లోనే వేయించుకుందాము. తర్వాత చూడండి, కలర్ తొందరగానే చేంజ్ అవుతాయి. పెద్ద ఏం ఎక్కువసేపు వేయించిన అవసరం అయితే లేదు. నువ్వులు అయితే కంపల్సరీ వేసుకోండి, స్కిప్ చేయకుండా నువ్వులు కూడా వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగా వస్తుంది. తర్వాత అయితే చూడండి, అవి కూడా వేయించుకొని అయితే నేను మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. ఇంకొకసారి అడుగుతున్నానండి, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని ప్లీజ్. తర్వాత ఒక ఎనిమిది అయితే నేను ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. కొంచెం అయితే ఆయిల్ కూడా వేసుకొని దాన్ని కూడా వేయించుకుంటున్నాను. ఇది కూడా లో ఫ్లేమ్లో వేయించుకుందామండి. కలర్ చేంజ్ అవ్వాలని అయితే అవసరం లేదు, ఓన్లీ టూ సెకండ్స్ అలా వేయించుకొని అయితే తీసేసుకుందాము. తర్వాత రెండు టేబుల్ స్పూన్లు అయితే పచ్చెనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ అయితే సాయి మినపప్పు, ఇంకొక రెండు టేబుల్ స్పూన్లు అయితే జీలకర్ర అయితే తీసేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లో కలర్ చేంజ్ అయ్యేదాకా అయితే వేయించుకుందామండి. ఇలా వేయించుకోవడం వల్ల అన్నీ ఒకటేసారి వేసి వేయించుకోవచ్చండి. కాకపోతే వేటికి వాటికైతే వేగకుండా ఒకటి వేగి ఒక వేగకుండా ఉంటాయి కాబట్టి విడివిడిగా వేయించుకుంటున్నాను. కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది, పర్వాలేదు. టైం ఎక్కువ తీసుకున్న పచ్చడి చాలా టేస్ట్గా వస్తుంది. అవి కూడా వేయించుకున్న తర్వాత మిక్సీ జార్లోకి అయితే తీసుకుందాము. ఇప్పుడు ఇంకొక కడాయి తీసుకొని అందులో కొంచెం ఎక్కువ వేసుకోండి ఆయిల్. పచ్చడి ఎప్పటికైనా సరే, ఈ పచ్చడే కాదండి, ఏ పచ్చడిలోకైనా నూనె ఎక్కువ వేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయి ఆ పచ్చడి అయితేనే. నేనైతే కొంచెం ఎక్కువే తీసుకున్నాను. ఒక ఐదు టేబుల్ స్పూన్లు అయితే ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ తీసి వేడయిన తర్వాత సన్నగా కట్ చేసిన కాప్సికం అయితే వేసుకున్నానండి. సన్నగా ఎందుకు కట్ చేశానంటే తొందరగా వేగిపోతుంది అని చెప్పేసి అయితే నేను కట్ చేసుకున్నాను. మీ ఇష్టమైంది ఎలాగైనా కట్ చేసుకోవచ్చు.
నూనె వేడైన తర్వాత కాప్సికం ముక్కలు వేసి ఉప్పు వేసి కొద్దిసేపు అయితే మగ్గబెట్టుకుందామండి, కలర్ చేంజ్ అయ్యేదాకా. కాప్సికం పచ్చడి ఏంటి అనుకుంటున్నారా? మా ఇంట్లో కాప్సికం కూర వండితే ఎవరు నాతో సహా ఎవరు తినరండి. అందుకని ఇలా ట్రై చేశాను. ఇలాగైతే ఇంటిలో పాది మనస్ఫూర్తిగా తిన్నారు, అందుకని ఇలా ట్రై చేశాను. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుందండి, నాది గ్యారంటీ. మీరు ట్రై చేశాక కామెంట్ చేయండి.
కొంచెం కలర్ చేంజ్ అయ్యి తర్వాత కొంచెం మగ్గినట్టు మీకు అనిపిస్తున్నప్పుడు ఒక రెండు టమాటాలు అండి, చూసారు కదా, ఒక రెండు టమాటాలు పెద్దవి తీసుకున్నాను, ఒక చిన్న టమాటా తీసుకున్నాను, మూడు టమాటాలు అయితే తీసుకున్నాను. కొంచెం ఒక చేతికి పెరిగడంత కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. ఈ మూడు బాగా మగ్గాలండి, టమాటాలు బాగా స్మాష్ అయ్యేలాగా మగ్గబెట్టాలి. ఇందులోని చూస్తున్నారు కదా, బాగా కలిపేసుకొని వీలైతే మూత కూడా పెట్టేసుకోండి. బాగా టమాటాలు అయితే మగ్గిపోతాయి. కొంచెం టైం అయితే పడుతుంది క్యాప్సికమ్ టమాటా మగ్గడానికి అయితే. నాకు చాలా టైం అయితే పట్టిందండి, వీడియోలో అయితే అది మీకు అలా కనిపిస్తుంది. చూసారు కదా, టమాటా అయితే బాగా మగ్గిపోయింది. అందులో ఉన్న వాటర్ వాటర్ కూడా ఇమిడిపోవాలండి. మొత్తం ఒక చుక్క నీళ్ళు లేకుండా ఆయిల్ వచ్చేలాగైతే వేయించుకుందాము. చూస్తున్నారు కదా, వాటర్ అయితే ఏమీ లేవు. ఇప్పుడైతే ఇది తీసేసుకుందాము, మిక్సీ జార్లో అయితే వేసుకుందాము. మొత్తం చల్లగా అవ్వాలండి. మొత్తం చల్లగా అయిన తర్వాత మనం తర్వాత ఇంకొక మిక్ మూకుడు తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ తీసుకొని పచ్చిమిరపకాయ వెల్లుల్లిపాయ కూడా వేసుకున్నవి అయితే బాగా వేయించుకుందామండి. పచ్చళ్ళలోకి మెయిన్ అయితే ఇవేనండి, రెండు ఇంపార్టెంట్. ఇవైతే స్కిప్ చేయకుండా వేసుకోండి. నేను ఒక పది పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను, ఒక ఎనిమిది వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఇవి కూడా కలర్ చేంజ్ అయ్యి లో ఫ్లేమ్లోనే వేయించుకున్నానండి. ఇవే మెయిన్ టేస్ట్ అనమాట. అందులో స్కిప్ చేయకుండా ఇవి కూడా వేసుకోండి. ఇంకొకటి అంటే మీ స్పైసీ అండి, మీరు కారం ఎంత తినగ తినగలరు అనుకుంటే అంతే స్పైసీ తీసుకోండి. మేము చాలా కారం అయితే తింటాము, అందుకని నేను ఎండుమిరపకాయలు ఎక్కువ వేసాను, పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసాను. కాబట్టి మీరు కారం చూసుకొని వేసుకోండి. ఇవి కూడా వేగిపోయిన తర్వాత మిక్సీ జార్లో అయితే వేసుకుందాం. ఫస్ట్ అయితే మనం పప్పులు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదా, అది ఒకసారి అయితే బరకగా అయితే మిక్సీ ఆడుకుందాము. బరకగా మిక్సీ ఆడుకున్న తర్వాత చూస్తున్నారు కదా, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకున్నానండి నేను. చింతపండు వేసుకున్న తర్వాత మొత్తం చల్లగైన తర్వాత మిక్సీ ఆడుకోండి. ఇంతేనండి. ఇలా పలుగ్గా ఆడుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా మీరు రోలు ఉంటే రోల్లో కూడా నూరుకోవచ్చండి పచ్చడి. నాకు రోలు లేదు కాబట్టి నేను మిక్సీ ఆడుకున్నాను, అది కూడా పలుగ్గా ఆడుకున్నాను. ఇలా పలుగ్గా ఆడుకున్న తర్వాత తాలింపు అయితే వేసేసుకొని పచ్చడిలో కానీ అన్నంలో కానీ ఎలా తిన్నా ఇది చాలా బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇంకొకసారి అడుగుతున్నానండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి.